Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. తన తండ్రి సింహాద్రి చేత అందరి ముందు సన్మానం చేయించుకొని సునందాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఏం జరిగింది? సింహాద్రి ఆనందికి సన్మానం చేయడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది రాత్రి కాగానే బాల్కనీలో నిల్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య అక్కడికి రాగానే ఆనంది బాధపడుతూ ఉండడం చూసి, ఏంటి ఆనంది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, గదేం లేదా ఆదిత్య బాబు, నేను మంచిగానే ఉన్నా అని ఆనంది అంటుంది. అప్పుడు ఆదిత్య, ఎందుకు ఆనంది నాతో అబద్ధం చెప్తున్నావు? నీ కష్టాన్ని షేర్ చేసుకోవడానికి ఒక ఫ్రెండ్లా కూడా నన్ను చూడడం లేదా అని ఆదిత్య అడుగుతాడు. అప్పుడు ఆనంది, గదేంది ఆదిత్య బాబు గట్లంటారేంది, నాకు మీరు తప్ప ఫ్రెండ్గా ఎవరుంటారు అని ఆనంది అంటుంది. అప్పుడు ఆదిత్య, మరి ఎందుకంతలా బాధపడుతున్నావో చెప్పానంది అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, గదే ఆదిత్య బాబు, ఎల్లుండి నాకు మన ఇంట్లో చాలా గొప్పగా సన్మానం చేస్తున్నారు కదా అని అంటే, అప్పుడు ఆదిత్య, అవును ఆనంది, దానికి ఏర్పాట్లు కూడా చాలా గొప్పగానే జరుగుతున్నాయి, అయితే ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, గదే ఆదిత్య బాబు, గీ సన్మానం కార్యక్రమానికి మా అమ్మ నాయన కూడా వస్తే మంచిగుండు కదా అని అంటుంది. అది విని ఆదిత్య మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది, ఏ తల్లిదండ్రులైనా కూడా తన బిడ్డ గొప్పగా ఉంటే చూడాలని ఎవరికుండదు చెప్పండి, కానీ మా అమ్మా నాన్నలు మాత్రం ఇక్కడికి రాలేని పరిస్థితి. వాళ్ళని రమ్మని చెప్పాలి అంటే అత్తయ్య గారు కోప్పడతారు, అందుకే బాధగా ఉంది. రేపు నా జరగబోయే సన్మానానికి మా అమ్మ నాన్న రావడం లేదని నాకు చాలా బాధ అవుతుంది ఆదిత్య బాబు, అందుకే గిట్ల బాధపడుతున్నా అని చెప్పి ఇక ఆనంది అంటుంది. ఆనంది మాటలు విని ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. లేదా ఆనంది, నువ్వు నేను నేను సంతోషంగా ఉండడానికి చాలా చేశావు, అలాంటి నీకు ఈ సాయం చేయలేదా? పద అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పగానే ఇక ఆనంది, వద్దు ఆదిత్య బాబు, అత్తయ్య గారు కోప్పడతారు, నా కోసం మీ ఇద్దరు గొడవ పడడం నాకు ఇష్టం లేదు అని ఆనంది అంటుంది. అప్పుడు ఆదిత్య, ఎందుకు ఆనంది అంతలా భయపడుతున్నావు? మా అమ్మ మంచిదే, కాకపోతే కాస్త కఠినంగా ఉంటుంది అంతే, అమ్మతో నేను మాట్లాడతాను పద అని చెప్పి ఆదిత్య అనగానే ఇక ఆనంది సరే ఆదిత్య బాబు అని చెప్పి ఆదిత్యతో పాటే సునంద దగ్గరికి వెళ్తుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ అక్కడికి రావడం చూసి సునంద ఆశ్చర్యపోతుంది. ఏంటి నాన్న, మీ ఇద్దరూ కలిసి నాతో ఏదో మాట్లాడడానికి వచ్చినట్లున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య అవునమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని అంటే అప్పుడు సునంద ఏంటి నాన్న అది అని అంటుంది. అప్పుడు ఆదిత్య నేను అడిగితే కాదనవు కదా అని అంటే అప్పుడు సునంద నువ్వు అడిగిన దానికి నేను ఎప్పుడైనా నో చెప్పానా, అడగరా అని అంటుంది. అప్పుడు ఆదిత్య అదే అమ్మా, ఎల్లుండి మన ఆనందికి మన ఇంట్లో సన్మానం జరుగుతుంది కదా అని అడుగుతాడు. అప్పుడు సునంద అవును జరుగుతుంది కదా, దానికి ఏర్పాట్లు కూడా చాలా గొప్పగానే జరుగుతున్నాయి, చాలా గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారు, లా మినిస్టర్ కూడా వస్తున్నారు అని చెప్పి ఇక సునంద చెప్పగానే అప్పుడు ఆదిత్య వాళ్ళెవ్వరు వచ్చినా కూడా ఆనందికి వాళ్ళ అమ్మ నాన్నలు వస్తేనే కదమ్మా నిజమైన సంతోషం అని ఆదిత్య అంటాడు. ఇక ఆ మాట విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు ఆదిత్య అవునమ్మా, ఆనంది రేపు వాళ్ళ అమ్మా నాన్నలు ఈ ఫంక్షన్కి రారని చాలా బాధపడుతుంది. తను బాధపడుతూ ఈ సన్మానం చేయించుకోవడం ఎందుకు, అందుకే ఈ ఫంక్షన్కి వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా రమ్మని చెప్దాం అని ఆదిత్య చెప్పగానే సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఆనందితో ఏంటి ఆనంది, నువ్వు అడిగితే నేను కాదంటాను అని వాడితో అడిగిస్తున్నావా అని సునంద అంటుంది. అప్పుడు ఆదిత్య అదేం లేదమ్మా, ఇందులో తన తనదేం తప్పు లేదు, నేనే తనని సంతోషంగా ఉంచడం కోసం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, కాదనకమ్మా అని చెప్పి ఇక ఆదిత్య అడిగేసరికి సునంద కూడా కాదనలేకపోతుంది. సరేరా, నీ మాట కోసం నువ్వు సంతోషంగా ఉండడం కోసం ఈసారికి ఆ బస్తీ వాళ్ళు మన ఫంక్షన్కి రావడానికి నేను ఒప్పుకుంటున్నాను అని సునంద చెప్పగానే ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక ఆదిత్య thank you అమ్మా, నా కోసం ఒప్పుకున్నందుకు అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది కూడా అత్తయ్య గారు చాలా thanks అత్తయ్య గారు, మీరు ఒప్పుకోరేమోనని చాలా భయపడ్డాను అని చెప్పి ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇప్పుడే మా నాయనకి ఫోన్ చేసి రమ్మని చెప్తా అని చెప్పి ఇక ఆనంది తన ఫోన్ తీసుకొని వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా సింహాద్రి మాత్రం ఆనంది మీద కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయడం. దాంతో ఆనంది బాధపడుతూ గిదేంది నాయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, పోనీ అమ్మకి చేస్తా అని చెప్పి ఇక పద్మమ్మకి కాల్ చేస్తుంది. ఇక ఆనంది నుండి ఫోన్ రాగానే పద్మమ్మ బిడ్డ ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి బిడ్డ ఎట్లున్నావు, మంచిగున్నవా అని అడుగుతుంది. అప్పుడు ఆనంది నేను మంచిగున్నమ్మా, మీరెట్లుర్రు, నాయన ఎట్లుండు అని పలకరిస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ మేమంతా మంచిగానే ఉన్నాం బిడ్డ, అయినా ఏంది బిడ్డ గీ చీకటేలా ఫోన్ చేసినావు అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, గదే అమ్మ, ఎల్లుండి నాకు మా ఇంట్లో గొప్పగా సన్మానం ఏర్పాటు చేశారు కదా, ఆ సన్మానానికి నువ్వు నాయన కూడా రారమ్మా అని చెప్పి అడుగుతుంది. ఇక ఆనంది అలా అడిగేసరికి పద్మమ్మ చాలా సంతోషపడుతుంది. ఏంది బిడ్డ, మేమక్కడికి వస్తే మీ అత్తయ్య గారు ఊరుకోరు కదా, మమ్మల్ని అవమానించి బాధ పెడతారు, వద్దు బిడ్డ అని పద్మమ్మ అంటుంది. అప్పుడు ఆనంది, లేదమ్మా గీసారికి గట్లేం కాదు, మా అత్తయ్య మిమ్మల్ని ఫంక్షన్కి పిలవడానికి ఒప్పుకున్న తర్వాతే మీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు నాయన తప్పకుండా రారి అని చెప్పి ఆనంది అంటుంది. ఇక పద్మమ్మ, గట్లనే బిడ్డ, మీ నాయనతో చెప్పి మీ నాయనని కూడా ఈ ఫంక్షన్కి తోలుకొని వస్తా అని చెప్పి ఇక పద్మమ్మ అంటుంది. ఇక ఇద్దరు సరదాగా అలా కాసేపు మాట్లాడుకుంటారు. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఇన్నవా గీ మాట అని చెప్పగానే, ఏందే బద్దాలు అని సింహాద్రి అంటాడు. అప్పుడు పద్మమ్మ, ఆ గదేనయ్యా, బిడ్డ గిప్పుడే ఫోన్ చేసి ఎల్లుండి బిడ్డకి జరగబోయే సన్మానానికి నిన్ను నన్ను కలిసి రమ్మని చెప్పింది అని చెప్పగానే ఇక సింహాద్రి, దేనికి గాడికి పోయి గా సునంద చేత ఇంకా అవమానాలు పడ్డానిక, నేను రానే పద్దాలు, నువ్వు పోతే పో అని సింహాద్రి అంటాడు. అప్పుడు పద్మమ్మ, గట్ల కాదయ్యా, గీసారికి గట్ల జరగదని ఆ సునందమ్మే మన మన బిడ్డతో చెప్పిందంట, ఆడికి పోతే మనకి ఎట్లాంటి మాటలు అవమానాలు ఉండవయ్యా, నా మాట విని బిడ్డకి జరగబోయే సన్మానానికి మనం ఇద్దరం కలిసి వెళ్దామయ్యా, బిడ్డ కూడా చాలా ఖుషీగా ఉంటుంది అని చెప్పి ఇక పద్మమ్మ అడిగేసరికి, చూడు పద్దాలు, అక్కడికి పోవడానికి నీకు ఇజ్జత లేకపోయినా నాకుందే, నేనైతే రాను, పోతే నువ్వు పో అని చెప్పి ఇక సింహాద్రి కోపంగా మాట్లాడతాడు. సింహాద్రి అలా మాట్లాడేసరికి పద్మమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆనందికి సన్మానం చేసే రోజు రానే వస్తుంది. ఇక ఆ సన్మానానికి అందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు. సూర్య, జ్యోతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఫంక్షన్కి వస్తారు. వాళ్ళు అక్కడికి రావడం సునందాకి ఇష్టం లేకపోయినా కూడా పైకి మాత్రం వాళ్ళని పలకరించి మామూలుగానే ఉంటుంది. ఇక సింహాద్రి ఆ సన్మానం ఫంక్షన్కి రానని చెప్పడంతో పద్మమ్మ మాత్రమే ఇక ఆ ఫంక్షన్కి ఒంటరిగా వెళ్తుంది. పద్మమ్మ ఒంటరిగా రావడం చూసి ఆనంది చాలా బాధపడుతుంది. ఇక వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎట్లున్నావు, మంచిగున్నవా అని అడుగుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ, నీ మంచిగానే ఉన్న బిడ్డ, నువ్వెట్లున్నావు అని ఇద్దరూ కాసేపు పలకరించుకుంటారు. ఇక ఆనంది, ఏందమ్మా నాయన రాలేదా అని అడుగుతుంది. ఇక ఆ మాట విని పద్మమ్మ మౌనంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ, ఎందుకు బిడ్డ గంతలా బాధపడతావు, మీ నాయన ఇక్కడికి రాకపోయినా కూడా ఈరోజు నీకు ఈడ సన్మానం జరుగుతుంది కాబట్టి ఆయన మనసంతా గీడనే ఉంటుంది, నువ్వు బాధపడకు బిడ్డ అని చెప్పి ఇక పద్మమ్మ ఆనందిని ఓదార్చుతూ ఉంటుంది. మరో పక్క సింహాద్రి ఒంటరిగా ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. గియాల బిడ్డకి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా సన్మానం చేస్తారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా బిడ్డ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంటారు. బిడ్డకి గాడ గొప్పగా సన్మానం జరుగుతుంటే గీడ గీ తండ్రిగా గిక్కడ కూసోవాల్సి వచ్చింది అని సింహాద్రి బాధపడుతూ, గీడెందుకు కూసోవాలే, నా బిడ్డకి జరగబోయే సన్మానం నేను కూడా చూడొచ్చు కదా, ఎవ్వరూ చూడకుండా సాటుగా వెళ్ళి అదంతా చూసొస్తా అని చెప్పి సింహాద్రి ఎవ్వరూ చూడకుండా ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళి ఒక చెట్టు చాటున ఉండి అంతా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా ఆనంది గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఆనంది వాళ్ళ కాలేజీలో చదవడం వల్ల ఆ కాలేజీకే గొప్ప పేరు వచ్చిందని ఆ కాలేజ్ ప్రిన్సిపల్ ఆనందిని ఆకాశానికి ఎత్తి చాలా పొగుడుతూ ఉంటారు. కానీ ఆనంది మాత్రం సింహాద్రి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలోనే ఒక చెట్టు చాటున సింహాద్రి తొంగి చూడడాన్ని చూస్తుంది. ఇక అది చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. నాకు తెలుసు నాయన, నువ్వు ఖచ్చితంగా ఈడ నాకు జరగబోయే సన్మానం చూడ్డానికి వస్తావని అని చెప్పి ఇక ఆనంది మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే కాలేజ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ, లా మినిస్టర్ గారిని ఈ స్టేట్ ఫస్ట్ వచ్చిన ఆనందికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం అని చెప్పగానే ఇక లా లా మినిస్టర్ ఆనందికి సన్మానం చేయడం కోసం స్టేజ్ మీదకి వస్తాడు. ఇక అప్పుడే ఆనంది ఆ మినిస్టర్తో ఒక్క నిమిషం సార్ అని చెప్పి అడుగుతుంది. అప్పుడే ఇక ఆ మినిస్టర్ ఏంటమ్మా అని అంటే అప్పుడు ఆనంది, సార్ నేను ఈరోజు ఇంత గొప్ప విజయం సాధించానంటే దానికి కారణం మా అమ్మా నాయనలు. నేను గిట్లా గొప్ప పేరు తెచ్చుకోవాలని, గొప్ప వాళ్ళ చేత ప్రశంసలు అందుకోవాలని వాళ్ళు ఎప్పుడూ కలలు కనేవారు. నిజానికి ఈ విజయం నాది కాదు, మా అమ్మ నాయనలైన సింహాద్రి పద్మమ్మలది. అందుకే వాళ్ళ చేతే నేను సన్మానం చేయించుకోవాలనుకుంటున్నాను సార్, దానికి మీ పర్మిషన్ కావాలి అని ఆనంది అడిగేసరికే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. సునంద మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఈ ఆనంది అత్తగారినైనా నా చేత సన్మానం చేయించుకుంటుంది అనుకుంటే ఆ బస్తీ వాళ్ళైనా సింహాద్రి పద్మమ్మల చేత సన్మానం చేయించుకుంటుంది ఏంటి అని కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లా మినిస్టర్ గారు కూడా, చాలా గొప్ప ఆలోచనమ్మా, నిజంగా ప్రతి తల్లిదండ్రి వాళ్ళ బిడ్డ ఇంత గొప్ప స్థాయికి వచ్చినందుకు చాలా సంతోషపడతారు. సరే నీ ఇష్ట ప్రకారమే మీ అమ్మ నాయనల చేతే ఈ ఈ సన్మానం చేయించుకో అని చెప్పి ఇక మినిస్టర్ గారు చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ మాత్రం ఏంది గి బిడ్డ గిట్ల మాట్లాడుతుంది, వాళ్ళ నాయన ఈ ఫంక్షన్కి రాలేదు కదా, మరి ఇప్పుడు మా చేత ఎలా సన్మానం చేయించుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మమ్మ స్టేజ్ మీదకి వెళ్ళి, ఏంది బిడ్డ గిట్ల చేసినవేంది, మీ నాయన ఈ ఫంక్షన్కి రాలేదు కదా, నీకు సన్మానం ఎట్లా చేస్తాడు అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, లేదమ్మా అమ్ నాయన ఈ ఫంక్షన్కి వచ్చిండు అని చెప్పగానే ఇక పద్మమ్మ షాక్ అయిపోతుంది. ఏంది బిడ్డ నువ్వనేది అని అంటే, నేను పిలుస్తాను చూడమ్మా, నాన్న వస్తాడు అని చెప్పి ఆనంది అంటూ, నాయన నువ్వెక్కడున్నా ఇప్పుడు గీ స్టేజ్ మీదకి రావాలి, నేను నీ చేత అమ్మ చేతనే ఈ సన్మానం చేయించుకోవాలి అనుకుంటున్నాను, రా నాయనా, నువ్వు ఇక్కడికి వచ్చావని నాకు తెలుసు, బయటికి రా నాయనా అని చెప్పి ఆనంది సింహాద్రిని పిలుస్తూ ఉంటే సింహాద్రి మాత్రం ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది, నాయనా ఇప్పుడు కానీ నువ్వు ఇక్కడికి రాకపోతే ఈ సన్మానం నేను చేయించుకోను అని చెప్పి ఇక ఆనంది అంటుంది. ఆనంది అలా అనేసరికి సింహాద్రి చాలా బాధపడుతూ ఇక అక్కడికి వస్తాడు. సింహాద్రి అక్కడికి రావడం చూసి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది మాత్రం తన తండ్రి అక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మ ఇద్దరు స్టేజ్ మీదకి వెళ్ళి దగ్గరుండి ఆనందికి సన్మానం చేస్తూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. సునంద మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, నువ్వు చాలా గ్రేట్ ఆనంది, మీ అమ్మా నాన్నల చేతే ఈ సన్మానం చేయించుకొని నువ్వింకా గొప్పదానివి అనిపించుకున్నావు అని ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక బిడ్డ వాళ్ళ గురించి అంత గొప్పగా మాట్లాడినందుకు సింహాద్రి పద్మమ్మలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా ఆనంది సింహాద్రి చేత సన్మానం చేయించుకొని సునందాకి షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.